ఆంధ్రప్రదేశ్లో అక్టోబర్ నుంచి కొత్త మద్యం పాలసీ, క్యూఆర్ కోడ్తో పాస్ పుస్తకాలు. చట్టసభల్లో బీసీలకు 33% రిజర్వేషన్, అసెంబ్లీలో తీర్మానం చేస్తామన్న బాబు. ఉమ్మడి విశాఖ జిల్లా నేతలతో జగన్ భేటీ, చంద్రబాబు అధర్మ యుద్ధం చేస్తున్నారని విమర్శ. మత్స్యకారులకు సర్కార్ అండగా ఉంటుంది, మళ్లీ చెరువులను లీజుకు ఇస్తామన్న మంత్రి పార్థసారథి. జగన్కు భద్రత కల్పించాలని హైకోర్టు ఆదేశం, జామర్ వెహికల్ ఏర్పాటు చేస్తామన్న సర్కార్. ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తున్నాం, త్వరలోనే ఇందిరమ్మ ఇళ్లు నిర్మిస్తామన్న బట్టి. ఉత్తమ్ చైర్మన్ గా కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు, రిజర్వాయర్ల నిల్వ సామర్థ్యపు పునరుద్ధరణ కోసం కమిటీ. ఆర్థికాభివృద్ధిలో మైనింగ్ రంగం పాత్ర మరువలేనిది, 68 సంస్థలకు 5 స్టార్ అవార్డులు ప్రదానం చేసిన కిషన్ రెడ్డి. బీజేపీలో బీఆర్ఎస్ విలీనమంటూ పుకార్లు సృష్టించే వారిపై చర్యలుంటాయన్న కేటీఆర్. మెడికల్ అడ్మిషన్లలో నిబంధనలు సరిగా లేవు, సీట్లు స్థానికులకే దక్కేలా చర్యలు తీసుకోవాలన్న హరీష్ రావు. రఘురామకృష్ణంరాజుపై సుప్రీంకోర్టు ఆగ్రహం, కోర్టును డిక్టేట్ చేయవద్దని జస్టిస్ సంజీవ్ ఖన్నా ఫైర్. హోంమంత్రి అనితను కలిసిన సునీత, వివేక హత్య కేసులో అన్యాయంపై వివరణ. జీవీఎంసీ ఎన్నికల్లో వైసీపీకి భారీ షాక్, 10కి 10 స్థానాలు కైవసం చేసుకున్న తెలుగుదేశం. హైదరాబాద్ నిజాం కాలేజీలో విద్యార్థినుల నిరసన, హాస్టల్ సౌకర్యం కల్పించాలని డిమాండ్. తెలంగాణలో రేపు భారీ వర్షాలు, ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. ఖర్గే, రాహుల్ గాంధీతో ఉద్ధవ్ ఠాక్రే భేటీ, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలపై చర్చ.
వయనాడ్ విపత్తును జాతీయ విపత్తుగా ప్రకటించాలి. లోక్సభలో రాహుల్ గాంధీ డిమాండ్. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధానిగా మహమ్మద్ యూనస్ రేపు ప్రమాణం. 15 మంది మంత్రులతో కొత్త కేబినెట్. ఫైనాన్స్ బిల్లుకు లోక్సభ ఆమోదం. జీఎస్టీకి ముందే వైద్య బీమాపై పన్ను ఉందన్న నిర్మల. రాజ్యసభ ఉప ఎన్నికలకు షెడ్యూల్. 9 రాష్ట్రాల్లో 12 స్థానాలకు ఎన్నిక. ఢిల్లీ హైకోర్టుకు పూజా కేత్కర్ యూపీఎస్సీ నిర్ణయంపై సవాల్. వినేష్ ఫోగట్కు అండగా యావత్ భారతావని. ఐఓఏ నుంచి పూర్తి మద్దతిస్తామన్న పీటీ ఉషా. వినేష్ ఫోగట్పై అనర్హతా వేటును ఖండించిన కేంద్ర క్రీడల మంత్రి. సర్కార్ అండగా ఉందన్న మాండవీయ. వినేష్ ఫోగట్ అనర్హతపై రాజకీయ రగడ. రెజ్లర్లకు న్యాయం చేయాలంటూ ఎంపీల ఆందోళన. సినీ పరిశ్రమను కొన్ని కుటుంబాలే ఏలుతున్నాయి. ఏపీలో సినీ ఇండస్ట్రీ అభివృద్ధి చెందాలన్న తమ్మారెడ్డి భరద్వాజ.